Breaking news. Telangana రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దీనికి సంబంధించిన కేసు వ్యవహారంలో కేటీఆర్కు నోటీసులు ఇవ్వడంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao స్పందించారు. నిన్న Harish Rao కు అంటే నిన్న తనకు, ఇప్పుడు కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు. అంటే ఇలా నోటీసులు ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతలను భయపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఇది ఎన్నటికీ జరగని పని అన్నట్లుగా ఆయన ఇటీవల ప్రసంగించారు. అయితే మెదక్ జిల్లాలో ఆయన కార్యకర్తల మీటింగ్లో మాట్లాడుతూ ఈ విధమైన ప్రసంగం చేశారు. మొత్తం మీద ఎవరు సిట్ అధికారుల చేత ఎవరు చేయిస్తున్నారో అందరికీ అర్థమైపోయింది. ఎలాంటి ఆధారాలు లేని కేసులో బీఆర్ఎస్ పార్టీ నేతలను అబాసుపాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఆ పన్నాగాలు పండుతుంది, వ్యూహాలు రచిస్తూ ఉన్నది. అవి ఎన్ని చేసినా ప్రజలకు నిజాలేంటో తెలుసు. అతి త్వరలోనే అన్ని నిజాలు బయట పెడతాయి. కేవలం ప్రశ్నించినందుకే CM Revanth Reddy గారి బావమరిదిని అలాగే CM Revanth Reddy గారిని ప్రశ్నించినందుకే ఈ మొత్తం కేసులు బనాయిస్తూ ఉన్నారు. అయితే ఈ కేసుల్లో అసలు ఎలాంటి ఆధారాలు లేవు, ఇది అసలు నిలబడని కేసు. ఇలాంటి కేసుల వ్యవహారంలో కేవలం నోటీసులు ఇస్తూ ఇబ్బంది పెట్టాలని మాత్రమే చూస్తున్నారని చెప్పేసి Harish Rao గారు అయితే చాలా క్లియర్గా మాట్లాడారు. చూడాలి మరి ఈ రేపు 11 గంటలకు ఏసీబీ కార్యాలయానికి కేటీఆర్ గారు రావాలని చెప్పేసి సిట్ అయితే నోటీసులు జారీ చేసింది. మరి కేటీఆర్ గారు వెళ్తారా వెళ్ళరా, లేదంటే దానిపైన అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అయితే గతంలో Harish Rao గారు అయితే ఇదే నోటీసులు అందుకొని ఆయన ఏసీబీ కార్యాలయం ఎదుట, సిట్ ఎదుట అయితే ఆయన కూర్చున్నారు. దానికి సంబంధించిన అన్ని విషయాలను కూడా మాట్లాడారు. దాదాపు 7 గంటల పాటు ఆ విచారణ కొనసాగింది. కానీ ఇప్పటివరకు ఆ విచారణలో ఏం తేలింది అన్న విషయాలు అయితే బయటకు చెప్పలేదు. మరి కేటీఆర్ గారు వెళ్తే కేటీఆర్ గారిని ఏం అడుగుతారు, ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అసలు ఏం తేలనుంది అనేది ఆ రేపు తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి కేటీఆర్ గారు వెళ్తారా వెళ్ళరా అనేది అయితే ఇప్పుడు ఉత్కంఠంగా మారింది. ఒకవేళ Harish Rao గారు వెళ్ళినప్పుడు Harish Rao గారు ఫోనే ట్యాప్ అయిందని చెప్పేసి సిట్ అధికారులు బయట ప్రకటన చేశారు. మరి కేటీఆర్ గారి విషయంలో మరి ఏం జరిగింది అనేది సిట్ అధికారులు తెలిపే అవకాశం ఉంటుందా లేదా అనే దానిపైన కూడా ఇప్పుడు ఆసక్తికర చర్చ నడుస్తూ ఉన్నది. చూడాలి మరి కేటీఆర్ గారు సిట్ అధికారుల ముందు హాజరవుతారా లేదా అనేది ఆయన ప్రకటించే అవకాశం ఉన్నది. మరి ఆయన ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏ విధమైన చర్యలు తీసుకుంటారనేది వేచి చూద్దాం.
నువ్వు ఎన్ని నిన్న నాకు SIT నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇయ్యాల్లో రేపు కేటీఆర్కి ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండు ఇక ప్రేమలేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం.
రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం. నువ్వు అవ్వాతాతలకు 4000 ఇచ్చేదాకా అడుగుతాం. నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇయ్యాల్లో రేపు కేటీఆర్కి ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే కేటీఆర్ గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండు ఇక ప్రేమ లేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు 4000 ఇచ్చేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం. నువ్వు